Hi అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను విత్తనాల ద్వారా వేసిన అడీనియం మొక్కలు చూడండి ఎలా వచ్చాయి అప్పుడే. ఇంక ఇది రీపాట్ చేసుకోవడానికి టైం అయిపోయింది. మొక్కలు పెరిగిపోయి బాగా లావుగా కూడా అయిపోయి ఈ గ్లాస్ కూడా ఇంకా పగిలిపోతుంది. నేను ఇవి ఎందుకు విత్తనాల ద్వారా ఎందుకు వేసానంటే, మన దగ్గర ఉన్న కొమ్మలు తీసుకొచ్చి ఇట్లా అంట్లు కడదామని చెప్పి వేసాను. అంటు కట్టడానికి ఇంకా కొమ్మ కాండం పెరగలేదు, మొక్క మొదలైతే పెరిగింది అని కట్ చేసి అంటు కట్టడం నేర్చుకోవాలి. అదే ఇప్పుడు సీజన్ కాదనుకుంటాను, ఫిబ్రవరి వచ్చాక కడతాను. అప్పుడు దాకా ఇవి ఇందులోనే ఉంచుతాను. ఏర్లు కూడా వచ్చేస్తున్నాయి చక్కగా కింద నుంచి. ఇగో ఎంత బాగా పెరిగాయో విత్తనాల ద్వారా వేసినవి. ఇవి ఎరుపు, తెలుపు, పింకు అన్ని రకాల విత్తనాలు అన్నమాట. ఇంకా నేను కొమ్మల ద్వారా వేసింది ఇది ఇంతకుముందు మీకు చూపించాను కదా అంటు కడతానని, దీనికి కట్టేయచ్చు, ఇది రెడీ అయిపోయింది. నేను కొమ్మల ద్వారా వేసినవి బతికేయి. ఓన్లీ ఇసుకలో పెట్టాను, కుండీ మార్చాను. కాకపోతే కుండీ మార్చినప్పుడు కొన్ని పోయాయి కానీ చాలా మటుకు బతికాయి. బతికినవి మళ్ళీ మనం రీపాట్ చేసుకోవాలి ఫిబ్రవరిలో. ఇంక ఇదేమొచ్చి మొక్కలు చనిపోయినప్పుడు మొదలు తీసి పక్కన పెట్టాను. దువ్వి కిషోర్ గారని బోన్సాయి ఎక్స్పర్ట్ అయిన ఛానల్ కూడా ఉంది, ఆయన చెప్పారు ఈ మొదలు పరేకండి, పక్కన ఉంచండి, ఒక సంవత్సరం పోయాక మళ్ళీ పాతండి అని. బతికే ఉన్నాయి చక్కగా. ఇవి కూడా చిగుర్లు వస్తాయి, లేదంటే అంటు కడతాను. బతికే ఉన్నాయి. ఇగో పక్క నుంచి వేస్తాను చూడండి దగ్గర నుంచి. ఇంకా మిగతా వీడియో మన మొక్కలు పువ్వులు నేను దగ్గర నుంచి వీడియో తీసి పెడతాను, ఎలా ఉన్నాయి, ఏమేమి పూస్తున్నాయి, ఎన్ని పూసాయి అనేది చూడండి. ఈరోజు ఈ ఎడీనియం మొక్కల వీడియో. ఈ అంట్లు కట్టడం, రీపాట్ చేయడం, సాయిల్ మిక్సింగ్ ఇవన్నీ నేను అప్పుడు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ చేస్తాను. అదే సీజన్ అని చెప్పారు నాకు. నాకు మొన్నటిదాకా తెలిసింది కదా, ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను, కొంతవరకు తెలిసింది, ఇంకా నేర్చుకోవాలి. అప్పుడు నేను చేసినప్పుడు మీకు ఎలా చేశాను అనేది చూపిస్తాను. తెలుసుకుంటే ఈజీ, తెలియనప్పుడు అవన్నీ కష్టంగాను ఇబ్బందిగాను భయంగాను అని అనిపిస్తూ ఉంటుంది. మనకు తెలిసిపోతే ఇంక ఓకే, ఈజీగా అనిపిస్తుంది. మనం ఇంకొకరికి చెప్పొచ్చు అప్పుడు నేర్చుకొని. నేను నేర్చుకున్నాను. నేర్చుకునే క్రమంలోనేమో కొన్ని మొక్కలు అయితే చనిపోయాయి. ఇవి కూడా అక్కడ ఇసుకలో పెట్టాను. అప్పుడు కొమ్మలు అన్నీ బతికేసాయి. అక్కడ తీయవలసిన పరిస్థితి వస్తే తీసి మళ్ళీ ఇందులో పెట్టడాన్ని కొన్ని కొమ్మలు అయితే డామేజ్ అయ్యాయి. ఇగో ఇన్ని కొమ్మలు డామేజ్ అయ్యాయి. ఈ మిగతాయన్నీ ఈ మిగతాయన్నీ బతికే ఉన్నాయి. వేసినందుకు నాలుగైదు బతికినా సంతృ సంతృప్తే కదా, సంతోషమే కదా. ఇసుకలో పెట్టాను. ఓకే, మిగతా వీడియో చూసేయండి.
ఇలా పెట్టానమాట ఇసుకలో. ఆర్కిడ్స్ వచ్చిన పాట్లోని వేరే పాట్లో వేసి అందులోంచి తీసుకొచ్చి ఇందులో వేసాను. ఇందులో వాటర్ స్టోర్ ఉండకూడదు వీటికి. ఇలా ఇసుక పెట్టి ఇసుకలో పెట్టాను, ఇవన్నీ బతికేసాయి. మీకు విత్తనాలు దేని తీసానో చూపిస్తున్నాను చూడండి. ఈ వైట్ మాట, వైట్ రెక్క పువ్వులు వచ్చే చెట్టుది కాయలు చూడండి. ఈ కాయలు ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇవి కొంచెం ఎండిపోయాక కోసేసి, చెట్టుకుండగా పచ్చిగా ఉన్నప్పుడు మనం దారం అయినా చుట్టాలి, లేకపోతే ఓపెన్ అయిపోయి ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఎన్ని కాయలు ఎగిరిపోతున్నాయో మనం చూసుకోకుండా. ఇవైతే కొంచెం ముదిరాక కోసి తెచ్చేసాను. నేను ఎక్కడ పడుతున్నానో చూపిస్తాను అండి. ఈ చిన్న బుజ్జి పిచ్చుకలకి చిన్న కేజీలు కొని తెచ్చారు రెండు. అవి పిల్లలు పెడితే తీసుకొచ్చి మేపడానికి. ఒకటి బేబీ బర్డ్ ఉండిపోయింది, మదరు లేదన్నమాట. అప్పుడు దీన్ని ఇందులో పెట్టి పెంచాము. కొద్ది రోజులు ఉండి అది చనిపోయింది అన్నమాట. ఖాళీగా ఉందని చెప్పి అందులో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇది ఓపెన్ అయిపోతే విత్తనాలు ఎగిరిపోకుండా ఉంటాయి కదా, ఒక తర్వాత మనం తీసుకోవచ్చు అన్న అని ఇలా పెట్టేశాను. ఇప్పుడు అవి ఎండిపోయిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత ఎలా వచ్చాయో పువ్వుల్లాగా మీకు చూపిస్తాను చూడండి. అవి భలే ఉంటాయి అందంగా. ఒకసారి ఫోటో పెడితే అదేంటి ఏంటి ఏంటి అని అడిగారు అందరూ వాట్సాప్లో ఫోటో పెడితే, వాట్సాప్ స్టేటస్లో. చూడండి, అది ఇంకా ఓపెన్ చేస్తే బయటకు ఎగిరిపోతాయని ఇంకా ఓపెన్ చేయట్లేదు. చూడండి ఎలా ఉన్నాయి పువ్వులాగా. ఇలా ఉంటాయన్నమాట విత్తనాలు. ఆ పువ్వులాగా ఉన్నది కాదు, దాని చివరిని బియ్యం గింజలాగా చిన్న గింజలాగా ఉంటుంది, అది విత్తనం. ఈ విత్తనాలని నేను ఎండబెట్టి ఒక్కొక్క ప్లాస్టిక్ గ్లాస్లో ఒక్కొక్క గింజ పెట్టాను అనమాట. అప్పటి నుంచి అలాగా వన్ ఒకటి ఒకటి నేను నేను ఏ చెట్టు కోసాను, విత్తనాలు ఎలా సేకరించాను, ఎలా ఎండబెట్టాను, మొక్కలు ఎలా వేసాను అన్నీ చిన్న చిన్న క్లిప్పులు ఉంచాను అనమాట పాతవి. అంతకుముందు ఈ పిచ్చి గూడు రాకముందు తీసిన విత్తనాలు అన్నమాట. అప్పుడు నేను గ్లాసుల్లో వేసిన మొక్కలు ఇవి ఎలా సేకరించాను అనేది మీకు చూపించాను. ఇవి ఇవి కూడా తర్వాత వేసాను. ఈ అంతకుముందు వేసినవి అంతకుముందు కూడా సేమ్ అలాగే తీసాను అనమాట. విత్తనాలు తీసి ఉంచి వీటిలో వేసాను. ఇవి ఈ ఇంకా కొంచెం పెరిగినప్పుడు మాట ఇవి చూడండి. అప్పటికి వేసి ఎన్ని రోజులు అవ్వలేదు, ఎంత బాగా పెరిగిపోయో. ఇది కూడా ఈ క్లిప్ కూడా చాలా రోజులు అయింది తీసి. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయో నేను మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి ఎంత బాగా పెరిగాయో. ఇగో విత్తనాల ద్వారా మొక్కలు భలే వస్తాయి, కాకపోతే పువ్వు అయితే రెక్కే వస్తుంది. వాటికి మనం అంట్లు కట్టుకోవాలి. అంట్లు కట్టడం నేర్చుకోవాలి ఇంకా నేను, ఇప్పటి వరకు రాదు, ఇప్పుడు ప్రయత్నం చేద్దాం అని చెప్పి ఇలా విత్తనాలతో మొక్కలు వేసాను. ఇక్కడ కట్ చేసి అంట్లు కట్ కట్టాలి. చూశాను ఒకరి వీడియోలో అమ్మ అమ్మ ఏదో సంథింగ్ పేరు ఉంటుంది యూట్యూబ్ ఛానల్, తను బాగా చెప్తారు. ఆవిడ వీడియోలు చూడమని ఒక ఒకరు కామెంట్ పెట్టారన్నమాట, అమ్మ ఛానల్ చూడండి అమ్మ అని ఉంటుందో ఏదో గుర్తులేదు. ఎడీనియం మొక్కల గురించి చాలా బాగా చెప్తారు. కామెంట్ పెట్టాను, ఒకసారి రిప్లై ఇవ్వలేదు దేనికో డౌట్ వచ్చి. కానీ ఆ ఛానల్ చూశాను అనమాట, ఆ వీడియోలు చూశాను కొన్ని. ఎడీనియం మొక్కలు ఏ నెలలో రీపాట్ చేయాలి, ఎలా అంటు కట్టాలి అనేది చూశాను అనమాట. ఇంకొకసారి చూడాలి, కట్టే ముందు ఇంకొకసారి చూడాలి. ఇది కూడా అంతకుముందు ఏ విత్తనం ద్వారా వేసిందే మీకు చూపించాను. ఈ మొక్కను చిన్నగా ఉన్నప్పుడు చూడండి, రెక్క పువ్వు మొగ్గ వచ్చేస్తుంది, అందుకని కత్తిరించలేదు మాట దీన్ని మొగ్గుందని. లేకపోతే సగ తాడి చెట్లు ఎలా పెరిగిందో చూడండి. లేకపోతే దీనికి సగానికి కత్తిరించాలి, ఈ పాటికి కత్తిరిస్తే రెండు మూడు బ్రాంచ్లు వస్తాయి. ఇవి అప్పుడు మొక్కలు చనిపోయినప్పుడు కొన్ని మొదలు నాకు తెలియక కింద పడేసి వదిలేశాను. తర్వాత దువ్వి కిషోర్ గారని బాన్సాయి మొక్కలు పెంచుతారు, ఆ మొక్కలన్నీ చూడండి ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఉన్నాయి. ఆయన అన్నారు, అమ్మ మీరు పాడేయకండి, ఆ మొదలు అలా పక్కన పెట్టి ఉంచేయండి, తర్వాత ఎప్పుడో నాటుకోండి అని అన్నారన్నమాట. ఇవి రెండు ఉంచానమాట. అప్పటికే చాలా మటుకు పడేశాను తెలియక, కుళ్ళిపోయిన మొదళ్ళు. ఇవి కూడా కుళ్ళిపోయిన మొదళ్ళు ఇలా ఉంచాను, కానీ చిగురు రాలేదు, కానీ బతికే ఉన్నాయి. మరి దీనికి అంటు కట్టొచ్చో లేకపోతే అది మొత్తం ఎంత కూడిపోతే చిగురు వస్తుందో వెయిట్ చేస్తున్నాను, చూద్దాం. ఇంకా దీని పువ్వు అయిపోతే కట్ చేసి అంటు కడతాను, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. నేను కూడా నేర్చుకొని అది ఎలా ఏంటి అనేది చూసి చెయ్యాలి. ఇవేమో ఇప్పుడు రీపాట్ చేసిన తర్వాత కొమ్మలు శుభ్రంగా రీపాట్ చేసి కొమ్మలు డీప్ కటింగ్ చేస్తాను కదా, మొత్తం అన్నీ పువ్వులు వచ్చాయి చక్కగా. కట్ చేసిన వెంటనే మాట. తర్వాత మళ్ళీ బాగా పే చిగుర్లు వచ్చి కొంచెం గుబురుగా పెరిగాయి చెట్లు. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. అప్పుడు ఈ వీడియో తీసినప్పుడు బాతు పిల్లలు చూడండి పక్క నుంచి వెళ్తున్నాయి, చిన్న చిన్న పిల్లలు అయ్యి. అప్పుడు చాలా రోజులు అయింది ఇవి, అదే చెప్పాను కదా ఏ నెలలో కత్తిరించాను గుర్తులేదు, అప్పుడుది ఈ క్లిప్పు. రీపాట్ చేసి మొత్తం డీప్ కటింగ్ చేశాను. ఇది మొగ్గలుందని కత్తిరించినట్లేదు అప్పట్లో, లేకపోతే కత్తిరించిన తర్వాతే వచ్చేసిందో చిగురు. మొత్తం చిగురులు వచ్చి మొత్తం పువ్వులు వచ్చాయి. తర్వాత మధ్యలో చాలా రోజులు గ్యాప్ వచ్చింది. దీని చూడండి కాండం ఎంత లావు ఉందో. తర్వాత మధ్యలో పుయ్యలేదు చాలా రోజులు. ఇంకా తర్వాత మీకు తెలిసిన విషయమే కదా, మే ఎండింగ్ నుంచి మే జూ మే ఎండింగ్ నుంచి ఇంకా కంటిన్యూగా వర్షాలు. ఇంకా వర్షాకాలం ఇవి పువ్వులు రావు. జూన్ జూలై ఇంకా మాకైతే మా విజయనగరంలో విపరీతం వేడి ఎండలతో పాటు అడపదడప మే ఎండింగ్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి.
ఈ అడీనియం మొక్కల్ని వర్షాకాలం అస్సలు కదపకూడదు. వీటికి కట్ చేయడానికి, రీపాట్ చేయడానికి, లేకపోతే కొత్తగా విత్తనాల ద్వారా వేసిన మొక్కలకి అంట్లు కట్టడానికి అనువైన పద్ధతులు వీడియోస్ ఉన్నాయి, చూసి నేర్చుకోండి. అలాగే అనువైన కాలం ఏదంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి లేక మార్చి పర్వాలేదు అనుకుంటాను. ఫిబ్రవరి నెలాఖరు వరకు చేయొచ్చు అని చెప్పారు నేను అడిగినప్పుడు. తర్వాత మార్చి వరకు చేయొచ్చు, ఇంకా తర్వాత మళ్ళీ చేయకూడదు అనుకుంటాను. ఇంకా తర్వాత వర్షాకాలం వచ్చేస్తుంది, ఇంక చేయడానికి అవ్వదన్నమాట. చూడండి ఇది ఎన్ని పువ్వులు పూసిందో. ఇది అప్పుడు ఏదో చెప్పాను మొక్కల గురించి, ఆ రోజు ఏం చెప్పానో గుర్తులేదు. ఆ మాటలు ఎందుకో నా మాటలు లోగా పడ్డాయి, పక్క సౌండ్లు ఎక్కువ పడ్డాయి, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లైవ్లో మాట్లాడిని తీసేసాను అనమాట. అప్పుడు కట్ చేసిన కొమ్మలన్నిటికీ నేను ఫంగిసైడ్ పౌడరు ఉంటుంది కదా, అది పెట్టాను అనమాట. గ్రీన్గా ఉంటుంది, ఏంటో సాఫ్ట్ పౌడర్ అంటారు కదా, అది అది పెట్టాను కొమ్మలకు. చచ్చిపోతాయేమో అని భయం వేసింది అనమాట ఫస్ట్ టైం నేను వీటిని కట్ చేయడం. కొన్న తర్వాత ఈ పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు వరకు ఉన్నాయన్నమాట చెట్లు. ఈ చూడండి ఎంత అందంగా ఉందో, బొకేలాగా ఇలాగే పూసేవి. తర్వాత పెద్దవి ఇలాగా పెరిగిపోయి పక్కకు వంగిపోతే కత్తిరించాను కదా. ఇంక ఇక్కడి నుంచి మనకి తెలిసింది కాబట్టి ప్రతి సంవత్సరం కట్ చేసుకుంటే చక్కగా పొ పొట్టిగా ఉండి గుబురుగా ఉండి అందంగా పూస్తాయి. ఇవన్నీ కట్ చేసిన ప్రతి కొమ్మకు ఇలాగ చక్కగా చిగుర్లు అయితే వచ్చాయి, అన్ని పువ్వులు వస్తున్నాయి మొత్తం ఆ లైన్ అంతా. మన మొక్కలు అరవై నుంచి డెబ్బై ఉంటాయి అనుకుంటా, అంతే కౌంట్ చేస్తాను ఎప్పుడు మళ్ళీ మర్చిపోతూ ఉంటాను. మామూలుగా అయితే అరవై మొక్కలు మొత్తం అన్నీ కలిపి. ఇప్పుడు నేను మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో పది మొక్కలు వేసాను కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటాయేమో అనుకుంటున్నాను. కొన్ని చనిపోయినాయి కదా. నేను రీపాట్ చేయకముందు ఏమైందంటే వర్షం పడి ఈ కుండీల్లో అడుగుని పిక్కేసి తర్వాత నెట్ట పెట్టి నెట్ట మీద మట్టేసి అలా రీపాట్ చేశాను అంతకుముందు తెలియక. అప్పుడు వర్షం పడి మొత్తం కుండీల నిండా వాటర్ స్టోర్ ఉండిపోయింది. ఉండిపోతే అప్పుడు కుళ్ళిపోయి చచ్చిపోయాయన్నమాట పది మొక్కలు. తర్వాత నేను కంగారు పడి అవన్నీ వంపేసి మళ్ళీ సాయిల్ ఆ పిక్క తీసేసి సాయిల్ వేసి మళ్ళీ పాతాను. మళ్ళీ పాతినప్పుడు మళ్ళీ ఇంకో పది మొక్కలు, మొత్తం ఇరవై మొక్కలు చనిపోయినాయి అప్పట్లో రీపాట్ చేసినప్పుడు. అరవై మొక్కలకి ఇరవై చచ్చిపోతే నలభై మొక్కలు అయిపోయి, నలభై మొక్కలు అయిపోతే నేను మళ్ళీ కొమ్మలతో వేసినవి అవి ఇవి అన్నీ తెచ్చి మళ్ళీ ఈ కుండీలో ఫిల్ చేస్తాను. మళ్ళీ రీపా మళ్ళీ ఇంకో లాస్ట్లో రీపాట్ చేశాను కదా, అప్పుడైతే ఫిల్ చేస్తాను మొత్తం మన దగ్గర ఉన్న కాడికి మొక్కలు మళ్ళీ వేసేసాను. కొన్ని కలర్లు మిస్ అయినాయి, ఎల్లో ఒకటి వైలెట్ ఒకటి మిస్ అయింది, తెచ్చి వేసుకోవాలన్నమాట. వైట్లో మన దగ్గర నాలుగైదు రకాలు ఉండేవి, మూడే ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మిస్ అయింది. ప్యూర్ వైట్ మిల్క్ వైట్ ఒకటి ఉండేది ముద్ద, అది మిస్ అయిపోయింది. చూద్దాం, ఇంకా పుయ్యాలి కదా, చాలా చెట్లు పుయ్యాలి, చూద్దాం అందులో వస్తుందేమో, వెయిట్ చేద్దాం. లేకపోతే నేను ఇంకో ఫోర్ కలర్స్ తీసుకోవాలనుకుంటున్నాను, అప్పుడు మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇప్పుడు పెంచడం తెలుస్తుంది కాబట్టి ఇన్నాళ్ళు ఏంటంటే వేసాం కదా, ఏదో వేసాం వాటర్ పెడుతున్నాం గెత్తం వేస్తాం అన్నట్లే ఉన్నాయి ఇన్ని సంవత్సరాల నుంచి. వీటికి ఇంత ప్రాసెస్ ఉంటుందని తెలియలేదు. తెలుసుకునే క్రమంలోనే నేను చాలా మొక్కలు చంపేశాను. తర్వాత ఈ కట్ చేసిన కొమ్మలన్నీ ఇక్కడ ఇందులో గుచ్చుతాను అన్నమాట, ఈ కుండీలో. అది రెక్క కట్ చేసిన కొమ్మలన్నీ వాటిల్లో గుచ్చుతున్నాను. అలాగే ఇత్తనాలు కూడా అందులోనే పడేస్తున్నాను. ఇంకా మనకి ఎక్కడైనా డామేజ్ అయినప్పుడు తెచ్చి వేసుకోవటానికి పనికి వస్తుంది కదా. ఇంక ఈ చూడండి చింపేసినట్టే ఉంటాయన్నమాట ఇవి, ఈ పువ్వులు. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. పువ్వులు ఒక దగ్గర నుంచి, అది పాత వీడియో అయిపోయింది కదా, ఇది ఈ ఈ రకం ఇంకింతే. ఈ పువ్వులు మనం ఇలాగ చింపేసినట్టు ఉంటాయి. ఇది ఇంకో రకం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వైలెట్, లైట్ వైలెట్ రెండు ఉన్నాయి, ఎరుపు మూడు ఉన్నాయి. ఇది ఇదో లైట్ బిస్కెట్ కలర్, మూడు రంగుల కాంబినేషన్ వస్తుంది, ఇదో రకం ఉంది, వైట్ ఉంది. మిగతా అన్ని పింక్లోనే చిన్న చిన్న షేడ్లు తేడా ఉంటాయి, లేకపోతే డబుల్ పేటలు, త్రిపుల్ పేటలు, సింగిల్ పేటలు అలా కొంచెం తేడాలు ఉంటాయి. కానీ ఇంకా ఆల్మోస్ట్ పింక్లోనే ఎక్కువ ఉన్నాయన్నమాట మన దగ్గర. కానీ భలే ఉంటాయి అన్నమాట. డిజర్ట్ రోజెస్ ఏదో కరెక్టేనా అంటారు కదా, అందుకేనేమో దీనికి ఆ పేరు పెట్టారు అను అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గులాబీలాగే ఉంటాయి, ఒక్కొక్కసారి ఇంకా ఇంకా అంతకంటే అందంగా అనిపిస్తూ ఉంటాయి. ఇదో రకం చూసారు కదా ఎంత బాగుందో. ఒక్కొక్కసారి ఒక్కొక్క చెట్టుకి రెండేసి రకాలు పూస్తున్నాయి ఒక్కొక్క చెట్టుకు. ఇది చూడండి ఎంత పెద్ద గుత్తు ఉందండి, ఎంత పెద్ద గుత్తు వచ్చింది చూడండి ఒకే కొమ్మకు. ముట్టుకుంటే విపరీతమైన ఎండ ఉంది పాపం, వాడిపోయి ముట్టుకుంటే పడిపోతున్నాయి. చూడండి ఎంత పెద్ద గుత్తు. ఇది కాడ పొడవుగా వచ్చి ముద్దగా వస్తుంది పువ్వు చక్కగాన.
చూస్తున్నారు కదా కాళ్ళు ఎంత అంత పొడవు ఉన్నాయో. ఇంక ఇది వైట్లో రెక్క విపరీతంగా పూస్తుంది. ఒకసారి షార్ట్ వీడియో పెట్టాను కదా, గుత్తు గుత్తులు చెట్టు అంతా పూసేస్తుంది. మళ్ళీ పూత వచ్చాక చూపిస్తాను ఎంత బాగా పూస్తుందో ఇది. ఇదేమొచ్చి స్టార్టింగ్లో మేము అడీనియం మొక్కలు కొన్ ఫస్ట్ టైం కొన్నప్పుడు అదిని పింకు కొన్నామట అప్పుడుది. ఇది ఇదేమొచ్చి వైట్ మీద పింక్ షేడ్ వచ్చింది, చూసారు గమనిస్తున్నారా? మన దగ్గర వైట్ మీద గ్రీన్ షేడ్ కూడా వచ్చింది, అదొకటి ఉండేది. ఇంకొకటి ఉంది చూద్దాం. వైట్లోనే ఐదు రంగు ఐదు రకాలు ఉండేవి మన దగ్గర. ప్యూర్ మిల్క్ వైట్ పోయింది. ఇప్పుడు రెక్క చూపించాను కదా, ఇది ముద్దలోనే మధ్యలో పింక్ షేడ్ వస్తుంది. ఇది ఇది ఒకటి పూర్తిగా విచ్చుకున్నాక ఎలా ఉంటుంది. ఇంకొకటి గ్రీన్ షేడ్ వచ్చింది ఉండేది, చూద్దాం. ఇంకో వైట్ తీసాను, అది ఏంటో చూద్దాం. ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో, బుజ్జిగా భలేగా ఉంది కదా, క్యూట్గా ఉంది. ఇది విచ్చుకోగానే ఇలా ఉంది, తర్వాత మా మరుసటి రోజుకి ఇలా ఉంటుంది. అందుకే ఒక్కొక్క చెట్టుకు రెండే రెండు మూడు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి పువ్వులు. పుయ్యగానే ఒకటి, తర్వాత ఒకటి, తర్వాత ఒకటి, వాడిపోయే ముందు ఒకటి అలా. ఇంక ఇది కూడా ఇందాక చూపించాను కదా, చిరిగిపోయినట్టు ఉంటాయి పువ్వులు. ఈ రకమే అంత. ఇంకా ఇలా రెక్కలు చింపేసినట్టు ఉంటాయి అన్నమాట. ఇది ఓ రకం వచ్చేసింది. వాటర్ పెట్టాలి, వర్షం పడింది కదా అని వాటర్ పెట్టలేదు అన్నమాట. కానీ కుండీల్లో పదును లేదు అసలు, పై పైనే పడుతున్నాయి చినుకులు, అందుకే పువ్వులు ఫ్రెష్గా లేవు. ఇది పింక్లోనే పెద్ద కాడొచ్చింది చూపించాను కదా, ఆ రకమే. ఇది కూడా పింకే, కానీ పువ్వు వేరేగా ఉంది చూడండి. ఇదిగో చూసారు కదా ఎడీనియం పువ్వులు ఎన్ని రకాలో మనకు తెలియని ఎన్ని రకాలు ఉన్నాయో తెలిసినట్లునే ఉన్నాయి. మన దగ్గర ఇంకా కొన్ని రంగులు లేవు. ఇది వైలెట్, లైట్ వైలెట్ చాలా బాగుంటుంది. ఈ పువ్వులన్నీ కుండీలన్నీ తీసుకెళ్ళి ఒక దగ్గర పడేశారు ఇక్కడ. పువ్వులన్నీ రాలిపోయి ఎరుపు చాలా ఎక్కువ గుత్తు గుత్తులు ఉండి ఇది పక్కనే వేస్తాను చూడండి. ఆ పువ్వులన్నీ రాలిపోయి వైలెట్, ఇది వైట్ బోల్డ్ పువ్వులు ఉండే మాట చెట్టు నిండా. ఈ కుండీలు ఇక్కడ ఏదో పని చేశారన్నమాట, ట్రాక్టర్కి అడ్డొచ్చిందని కుండీలన్నీ పట్టుకెళ్ళి పక్కన పడేశారు. ఇదే తెలియట్లేదు, ఇదే మధ్యలో గ్రీన్ షేడ్ వస్తుంది అదా లేకపోతే ఇది ఇంకోటా అని అనుకుంటున్నాను. చాలా మొక్కలు చనిపోయాయి కదా, అందులో కొన్ని రంగులు పోయాయి, తెలియట్లేదు ఏది ఉందో ఏది పోయిందో. ఇక్కడ పోగులా పడేశారు అన్నమాట కుండీలన్నీ తీసుకొచ్చి. పువ్వులు చాలా బాగుంటాయి ఈ చెట్టు, చెట్టు నిండా పూసేస్తుంది సీజన్లో. ఇప్పుడు కూడా అడపతడప వస్తున్నాయి. లైట్ వైలెట్ మాట, ఎంత బాగుంటుందో చూశారు కదా ఎన్ని ఉన్నాయో. మొత్తం అన్నీ పూసాక సీజన్ వచ్చాక ఎక్కువ పువ్వులు పూస్తాయి కదా, అప్పుడు మళ్ళీ తీస్తాను. ఇదిగో ఈ రకం కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది ఇంకా చివర్లో మాట ఈ ఈ కుండీలు ఈ ఎంట్రన్స్లో పెట్టుకోవాల్సింది. చూడండి పోగులాగా ఎలా పడేశారో, మొత్తం పువ్వులన్నీ రాలిపోయాయి.
ఇక్కడ మళ్ళీ నేను శుభ్రం చేసి అన్నీ నీట్గా పెట్టించుకోవాలి. ఇది కూడా పింకే. పింక్లోనే చిన్న పువ్వులు మొన్న పెట్టాను కదా, అది మాట. ఇది పింక్లోనే ముద్ద గుత్తు గుత్తులు పూస్తుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇది చూడండి, ఇది మొన్న కూడా చూపించాను ఒకరోజు. చాలా అందమైన పువ్వు మాట. మధ్యలో వైట్ వచ్చి చుట్టూ రెక్క పువ్వే కానీ ఎంత అందంగా ఉందో. ఒక్కొక్కసారి ముద్ద కూడా వస్తాయి దీనికి. ఎరుపు చుట్టూ ఎరుపు ఎంత బాగుందో. ఇంక ఇక్కడ పిల్లి పడుకొని ఉంటే అమ్మయ్య ఏమైపోయిందో అనుకున్నాను. బాతులు చూసి లేచి దొంగ పిల్లి ఎలా పరిగెట్టిందో చూడండి. దానికాసి విచిత్రంగా చూస్తున్నాయి. అది అలా తిరిగి తిరిగి ఎత్తుక్కుంటుంటే అలా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చేసింది. గేట్ దగ్గర ఏమో యోగాసనాలు వేస్తుంది. గోడ ఎక్కడ ఉంది, ఇక్కడ ఎక్కడ ఉంది, ఇక్కడ గేటుకి జారబడి రకరకాల విన్యాసాలు చేసింది. మళ్ళీ ఆ బాతులు చూసి చూసి ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఇక్కడికి వచ్చాయి. ఇక్కడికి వచ్చాయి పిల్లిని చూడడానికి. వీటిని చూసి మళ్ళీ అది ఉడాయించేసింది, పారిపోయింది. భలే ఉంటాయి ఇట్లా ఆటలు కదా. అది దొరకట్లేదు కరెక్ట్గా వీడియోకి, ఇలా దాక్కునే తిరుగుతుంది. ఈ గట్టు మీద మొక్కలు ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. పువ్వులు అయితే బాగా వచ్చాయి. నేను మళ్ళీ పక్కనే వేస్తాను చూడండి ఇవి దగ్గర నుంచి. మొన్నే పిచ్చి మొక్కలు తీసాను, మొత్తం మళ్ళీ అన్ని పిచ్చి మొక్కలు వచ్చేసాయి. ఓ my God, పడిపోయింది. ఓకే, ఆకులు రాలుతున్నాయి. ఇది ఆకులు రాలే సీజను. పిచ్చి మొక్కలు మళ్ళీ వచ్చాయి, మొత్తం అన్నీ మళ్ళీ తీయాలి. మొన్నే తీయించాను. కాకపోతే ఇంకొక వీడియోలో చూశాను నేను, ఏంటంటే ఓకే అది తర్వాత తీస్తాను. ఆకులు రాలు ఆకులు ఎల్లోగా అయిపోయాయి, మొక్క చ చచ్చిపోతుందా, ఏమైనా తక్కువ ఎక్కువ ఏమైనా వచ్చాయా ఏమో డౌట్లు. నన్ను కాదు వేరే <laughs> వీడియోలో ఒకరు అడుగుతున్నారు అన్నమాట. ఆ వీడియో నేను చూశాను, ఈ పువ్వులు చూసి ఏమైనా చిట్కాలు ఏమైనా చెప్తున్నారేమోనని ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తే ఆకులు మొత్తం ఎల్లోగా అయిపోయి రాలిపోతున్నాయి, చచ్చిపోతున్నాయా లేకపోతే ఏం చేయాలని అడుగుతున్నారు. అవి రెస్ట్ మూడ్లో ఉంటున్నాయి కదా, నాలుగైదు నెలల నుంచి రెస్ట్ మూడ్లోనే ఉన్నాయి. మళ్ళీ నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు బాగుంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఆకులన్నీ రాలిపోయి కొత్తగా ఆకులు, చిగుర్లు, మొగ్గలు, పువ్వులు అన్నీ ఇంకా రావడం మొదలు పెడతాయి అన్నమాట నవంబర్ నుంచి. ఆకులు ఎల్లోగా అయిపోతే ప్రాబ్లం ఏమీ లేదు, ఎల్లోగా అయిపోయి రాలిపోతుంటాయి, ఇక్కడ కూడా రాలిపోతున్నాయి. కాకపోతే వాటర్ ఎక్కువైనా కూడా ఎల్లోగా అవుతాయి, అది చూసుకోండి. వాటర్ మాత్రం ఎక్కువ అవ్వకూడదు. అది వాటర్ ఎక్కువైపోయి చచ్చిపోయే ముందు కూడా ఎల్లోగా అయిపోతూ ఉంటాయి. అలా కూడా ఉంది. మామూలుగా అయితే ఈ నెలలో ఆకులు ఎల్లోగా అయ్యి రాలిపోతుంటాయి. గట్టు సన్నం, మొక్కలు పెద్దవి అయిపోయి పడిపోతున్నాయి. పిల్లులు అయ్యి ఎగిరినా కూడా పడిపోతాయి.
మీరు రెండు కలిపి పూసుకోండి అలాగా. ఓకే, ఎంత బాగుందో ఈ మొక్క అయితే మీకు దగ్గర నుంచి వేస్తాను చూడండి ఎంత బాగుందో. ఇది కూడా గుర్తు చాలా బాగుంది. మన షార్ట్ వీడియో పెట్టాను, ఈ పువ్వులే ఎంత బాగున్నాయో కలర్ అన్నారు. బుజ్జి బుజ్జి పువ్వులు పిచ్చుకల్లాగా ఎంత బాగున్నాయో. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంక ఈ గట్టు మీద మొక్కలు మీకు తెలిసినాయే కదా, రెండు మూడు సార్లు చూపించాను. ఈ మొక్కలు ఎలా ఉన్నాయి, వీటికి బాగా ఎండ తగులుతుంది. ఎండ తగలడం మూలన చక్కగా వస్తున్నాయి, చక్కగా పూస్తున్నాయి. ఓకేనా, ఉంటాను, బాయ్.